మన ఇస్మార్ట్ వార్తలల్లో చూపించే దొంగతనాలల్లా నూటికి తొంభై ఐదు పర్సెంట్ మొగ దొంగలే ఉంటున్నాయి. మరి ఆ కోటాల మాకు అన్యాయం జరగద్దు అని గట్టిగా ఫిక్స్ అవుతున్నారో ఏమో కానీ మొగ దొంగలకు ఏమాత్రం తీసిపోకుండా గట్టి పోటీ ఇస్తుర్రు మన లేడీ కిలేడి దొంగోళ్ళు కూడా. ఇక చూడరాదుర్రి ఎంత చాకచక్యంగా చీరలను కొట్టేసిండ్రో గీ బట్టల దుకాణంలా.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కొత్త బస్టాండ్ కాడున్న గీ లిప్సికా శారీ సెంటర్ నడిపిస్తున్న గీ నరేష్ అన్న దుకాణంలో జరిగిన చోరీ ముచ్చటిది. ఇక పేరంటానికి ఐదుగురు ముత్తైదులు వచ్చినట్టే దుకాణాలకు రాగానే అబ్బా పెద్ద గిరాకీ వచ్చిందని మస్తు సంతోషపడ్డట్టురు షాపోళ్ళు. ఇక చూడు కౌంటర్ మీద ఉన్న ఇద్దరిని ఒక్కామె మాటల్లో పెట్టి మాయ చేస్తుంటే ముంగట చీరలు చూడొచ్చా అక్క, కొత్త కొత్త మోడళ్ళు ఏమున్నాయి మీ షాపులా అనుకుంటా లోపలికొచ్చి చూసినట్టు చేసుకుంటా చేసుకుంటేనే చీరలు బట్టలు మంచిగా మడత పెట్టింది అందులో ఆమె. ఇద్దరు చీరలు మడతలు ఇప్పి డిజైన్ చూస్తున్నట్టు అడ్డంగా నిలబడితే వెనక కింద కూర్చున్న ఆమె సప్పుడు కాకుండా చదురుకుంటూనే ఉంది. మడత పెట్టుడు అయిపోగానే మళ్ళొస్తాం అక్క, మీ తన కొత్త మోడళ్ళు ఏం లేనట్టున్నాయి కదా, గా రాజయ్య సేటోళ్ళ దుకాణంలో మంచిగా ఉన్నాయట అనుకుంటా పోయిర్రట. అయితే కౌంటర్ మీద ఉన్న వీళ్ళిద్దరికి రేట్లు చక్కగా తెలివయట. జెర్సేపట్ల కౌంటర్ మీద ఉండి గిరాకీ ఏమన్నా వస్తే చూసుకోర్రి అని పని మీద పోయిన నరేష్కు ఫోన్లో సీసీ కెమెరా ఓపెన్ చేసి చూసుకొని అరే దుకాణంలో చాలా గిరాకీ అవుతున్నట్టుంది కదా అనుకొని దబదబ ఉరికొస్తే ఈ అప్పటికే అనుకున్న పని అద్భుతంగా ముగించి ఆటో ఎక్కి అవతల పడ్డరట ఈ ఐదుగురు మహిళా చోరా శిఖామణులు. అన్నకు కూడా అనుమానం రాకపోవునట్టు అసలు. కానీ అంతమంది వచ్చి అర్ధగంట సేపు ఉండి ఐదు రూపాయల బేరం అన్న చేయకుండా పోవుడుతోని ఎక్కడనో తేడా కొట్టి సీసీ కెమెరాల రికార్డ్ అయిందంతా రివర్స్ చేసి ఉత్తే అక్కల భాగవతం బయటపడ్డదిగా. అంతేనా నరేష్ అన్న?
నేను పని మీద బయటకు వెళ్ళడం జరిగింది. అప్పుడే మా అమ్మ మా అక్క ఇద్దరు, ఒక మా అమ్మని మా అక్కకి ఇద్దరిని తువ్వాలలు జాకెట్లు కావాలని చెప్పి ఇక్కడే కౌంటర్ దగ్గర ఆపేసి ఒక ముగ్గురు నలుగురు ఆడోళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ మా చీరలు చూస్తామని చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు దొంగతనం చేయడం జరిగింది.
ఎన్ని మడత పెట్టిర్రో గాని వచ్చినందుకు ఓ తువ్వాలనో దస్తో జాకెట్ ముక్కనో కొనుక్కపోతే అసలు అనుమానమే రాకపోవు, చూడకనే పోతుండే కావచ్చు. ఈ కిలేడే అక్కలు గా లాజిక్ మిస్ అయినట్టుర్రు. లేకుంటేనా అసలు ఈ అద్భుత ప్రదర్శన సీసీ కెమెరాలున్న మెమరీ డ్రైవ్ల మరుగున పడి పోయేదే బయటపడకుండా. మొత్తానికైతే సిరిసిల్ల పోలీసుల దాకా చేరిందట వీళ్ళ చోర కళా ప్రదర్శన.